నమస్తే, నేను ముఖేష్. ఈరోజు మనతో పాటు ఉన్నారు astrologer, palmistry specialist, numerologist, vastu expert Naga Srinivas గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
సార్, చాలామంది మూఢనమ్మకాల గురించి చెప్తా ఉంటారు. ఒక మనిషి మూఢనమ్మకాలకు గురైతే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి, ఆ మనిషిలో ఎలాంటి మార్పు వస్తుంది, నిజంగా అది చాలా ప్రమాదకరమైంది అంటారా? చాలామంది నరదిష్టి అంటారు, నరఘోష అంటారు, చేతబడి అని చెప్తా ఉంటారు. ఇవన్నీ మూఢనమ్మకాలుగా మనం క్యాల్కులేట్ చేస్తూ ఉన్నాం. సో ఇలాంటివి జరిగితే ఒక మనిషికి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, తద్వారా జరిగే దుష్పరిమాణాలు ఏంటి, దీని నుంచి బయటపడే అవకాశం ఏంటి?
యూజువల్‌గా ఏంటంటే ఎప్పుడైతే బాణామతి కానీ, చేతబడి కానీ, లేకపోతే నరదృష్టి అంటారో, నరదృష్టి అనంగానే అది ఏదో వేరే ఎవరు చేసింది కాదు. ఇప్పుడు మీరు ఒక మంచి పని చేస్తున్నారు. ఆ మంచి పనిని అడ్డుకోవడము నరదృష్టి. ఆహ్, ఆహ్, అంటే జెలస్ ఫీల్ అవ్వడము, లేకపోతే మనం మనం వాళ్ళని సరిగ్గా చూసుకోకపోవడము, అరే వీడు ఎదిగిపోతున్నాడే, అది నరదృష్టి.
ఎస్.
ఎవరో చేశారని చెప్పేసి కాదు. ఫస్ట్ ఈ జెలస్ ఎవరైతే ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళకి చెప్పండి. నువ్వు నాతో రా, నేను కూడా నిన్ను ఇలానే పైకి తీసుకొని వస్తాను నాలాగానే అని రిలేషన్ మెయింటైన్ చేయడం లేకపోవడం వల్ల అది వస్తుంది నరదృష్టి అనేది. అండ్ ఇంకొకటి చూసుకుంటే నరదృష్టి అన్ ఏ దిష్టి తాకకూడదని గుమ్మడికాయలు పెట్టేయడము, లేకపోతే సింహద్వారానికి పెట్టేయండి, ఏ కొబ్బరికాయ కట్టేయండి, ఇవన్నీ కట్టండి అని చెప్పేసి చెప్తారు. లేకపోతే నాలుగు రోడ్ల మధ్యలో దిష్టి తీసేసిన నిమ్మకాయలు వేసేయండి, లేకపోతే కుంకుమ నీళ్ళు పోసేయండి, అన్నంలో కుంకుమ కలిపి రక్తవర్ణం చేసి అక్కడ వేసేయండి, మీకు చెడు ఎవరైతే చేస్తారో అవన్నీ పోతాయి అంటారు. సరే పోతాయి, మళ్ళీ నువ్వు తీసింది వేస్తుంటే అది వేరే వాళ్ళకి రాదా?
ఓకే. ఆహా.
ఇప్పుడు చాలామంది చేస్తారు. ఇప్పుడు నేను చెప్పాను, మీరు చేశారు, మీరు చేసి వేశారు, అది ఎవరో ఒకరు తాకుతారు కదా, అది వాళ్ళకి తాకుతుంది కదా.
అవును, అవును.
అలా తాకేటట్లు ఎందుకు చెప్తున్నారు? అదేదో నీళ్ళలో వేయమని ఎందుకు చెప్పట్లేదు? రోడ్డు మధ్యలోనే ఎందుకు వేయాలి?
ఓకే.
ఇప్పుడు ఇంట్లో కూడా నేనేం చెప్తానంటే, మా ఇంట్లో కానీ నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్కి ఏం చెప్తా అంటే, తొమ్మిది మిరియాలు తీసుకోండి, ఉప్పు తీసుకోండి, ఉప్పులో తొమ్మిది మిరియాలు కలిపేసి దిశ తీసేసి వాష్ మిషన్లో చీ కడుక్కోండి.
ఓకే. ఓకే. ఓకే.
మిరియాలు ఎలాంటి నరదృష్టి అయినా, ఎలాంటి చేతబడి అయినా, ఏది జరిగినా తీసేస్తుంది. మిరియం అంత పవర్ఫుల్.
ఓకే.
అది తెలవక జనాలకి ఎవరైతే ఏదైతే చెప్తారో అదే కరెక్ట్ అనుకుని వెళ్ళిపోతుంటారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చేతబడి చేశారంటే ఫస్ట్ థింగ్ ఇవి గోర్లు నల్లబడతాయి, లేకపోతే ఐస్ ఎప్పుడు రెడ్గా ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓహో! ఇవి చేతబడి లక్షణాలు ఇవి.
చేతబడి లక్షణాలు రెడ్గా ఉంటాయి.
ఆ! హ్మ్.
రెడ్గా ఉన్న అతని దగ్గర పద్దెనిమిది మిరియాలు లేదా ఇరవై ఏడు మిరియాలు ఉప్పుతో కలిపేసి మూడు గుప్పట్ల ఉప్పు బకెట్లో వేసేసి ఇరవై ఏడు మిరియాలు వేసేసి దాని తర్వాత నీళ్ళు లేని దాంట్లో వేసి నల్లా తిప్పేసి బాగా కలిపేసి నెత్తిపైన స్నానం చేసేస్తాం మనం, మొత్తం అంతా పోతుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఇది సింపుల్ రెమెడీ చాలా.
చాలా సింపుల్ రెమెడీ.
ఓకే.
కాకపోతే ఇది తెలియక అన్నంలో కుంకుమ కలపండి, లేకపోతే అందులో నిమ్మకాయలు వేయండి, నది నదిలో ఏమని చెప్పరు, మళ్ళీ రోడ్డు మీద వేయండి, అది వేరే వాళ్ళకి తగులుతాయి కదా, దానివల్ల మీకు ఇంకా నెగిటివ్ ఎఫెక్టే కదా.
ఆ! యెస్. ఓకే. అవును.
నీది ఏదైతే నెగిటివ్ తీసుకోకుండా నువ్వు పక్కన వాళ్ళకి కూడా నెగిటివ్ చేస్తున్నావు అక్కడ, అది చాలా తప్పు ఎవరైతే చెప్తున్నారు.
హ్మ్. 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 యెస్.
ఇలాంటి సింపుల్ రెమెడీస్ ఏవైతే ఉంటాయో నేను నా క్లయింట్స్కి కూడా అవే చెప్తాను, అవే ఫాలో అవుతారు.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకొకటి వచ్చేసి main thing north west and south east, ఈ రెండు మెయిన్ కిచెన్కి.
హ్మ్. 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 Okay.
First option south east, అది లేకపోతే నార్త్ వెస్ట్లో కిచెన్ పెట్టచ్చు.
హ్మ్. హ్మ్.
పోషణ ఏదైతే భాగం ఉందో వండిన తర్వాత అక్కడ పెట్టకుండా తినడం వల్ల కూడా మీకు ఏదైతే గ్రోత్ ఉందో రాదు.
ఓకే. ఓకే.
ఈ మూఢనమ్మకాలన్నిటికీ కారణం అదే.
ఓకే. ఆహా! ఆ!
సౌత్ ఈస్ట్లో వండి రైట్ సైడ్లో పోషణ భాగం ఉంది, ఇక్కడ వండి ఇక్కడ పెట్టి దాని తర్వాత డైనింగ్ టేబుల్ పైన పెట్టి తింటే మనకి ఎలాంటి చెడు, అది బాణమతి కానీ ఎంతమంది సూదులతో గుచ్చుతారని చెప్పేసి అంటారు కదా, అలా గుచ్చినా మనకి ఏం ఎఫెక్ట్ కాదు.
హ్మ్. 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 యెస్ సార్. హుహు. నిజమా సార్ మీరు చెప్పేది?
ఎందుకంటే పోషణ నిజమండి.
ఆ!
ఎందుకంటే పోషణలో ఉన్న ఏదైతే ఉందో ఆ భాగంలో ఎంత పోషణ ఇస్తారంటే అది వాస్తు పురుషుడు మనకి ఎలాంటి చెడు చేయాలన్నా కానీ ఆ పోషణ శక్తి ద్వారా ఏం కాదు.
హ్మ్. హ్మ్. సార్ అదేవిధంగా ఒకవేళ నిజంగా కొంతమందికి ఇన్ని చేసినా కూడా నరదిష్టి అనేది బయటికి పోదు సార్. వాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన పూజలు ఉంటాయంటారా మరి?
ప్రత్యేకమైన పూజలు అంటే ఇప్పుడు హోమాలలో నరదిష్టి పోగొట్టడానికి కొన్ని హోమాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ సుదర్శన హోమం కానీ చండీ హోమం కానీ ఈ హోమాలు ఉంటాయి.
హ్మ్.
కానీ చాలామంది ఏం చేస్తారంటే నేను సజెస్ట్ చేస్తారని వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాహుకేతు ఉంది అని చెప్పేసి అంటారు, కాళహస్తికి వెళ్తారు.
అవును.
కాళహస్తికి వెళ్ళి ఎలా పర్ఫామ్ చేశారు పూజ అనేది, ఎలా పర్ఫామ్ చేశారు హోమం అనేది నాకు తెలియదు.
అంతే.
మొక్కుబడిగా వెళ్తారు, లేదా నేను చెప్పాను కాబట్టి వెళ్తారు, వాళ్ళ మనస్సుతో వెళ్ళట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను ఇప్పుడు ప్రజలకి నేను చెప్పాను అనుకోండి, ఇవి పో పోగొట్టడానికి సుదర్శన హోమం ఉంది లేదా ఇంకొకటి ఉందని, వాళ్ళు ఏ నేను చెప్పానని వెళ్ళకుండా పోవాలనే ఉద్దేశంతో వెళ్తే అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎలాంటి హోమం, గణపతి హోమం చేసుకున్నా కానీ అది బెనిఫిట్ అవుతుంది.
ఓకే.
ఈ హోమం ఆ హోమం అనేది కాదు, మనస్ఫూర్తిగా సర్వస్వ శరణాగతి అనుకుని ఏది చేసినా అన్నీ పోతాయి.
హ్మ్. హ్మ్. ఎస్.
మనం ఆ మనస్ఫూర్తి లేకుండా పలానా గురుగారు చెప్పారు కాబట్టి నేను చేశాను అని చెప్పేసి ఎప్పుడైతే అనుకుంటారో అది ఎప్పటికీ అవ్వదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని చూడండి, ఎవరైనా చెప్తే వాళ్ళ దగ్గరికి గురుగారు మీరు చెప్పింది చేసాము కానీ మాకు అవ్వలేదు అని చెప్పేసి మళ్ళీ వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఏ ఎలా చేసావు నాయనా అంటే మీరు చెప్పారు కాబట్టి చేశారండి అని చెప్పేసి.
హ్మ్. యెస్.
తన మనసు ఏమైంది?
హ్మ్.
దేవుడి పైన ఆ మాత్రం మనసు కూడా పెట్టలేనప్పుడు ఎందుకండి అవన్నీ చేసుకోవడం?
హ్మ్. ఎస్.
సో అది
సార్, అదేవిధంగా ఎవరైనా విపరీతమైన ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కూడా విపరీతమైన నరదిష్టితో బాధపడుతున్న వారు మిమ్మల్ని సంప్రదించిన తర్వాత వారికి ఖచ్చితంగా క్యూర్ చేస్తారంటారా మరి? అంటే దాని నుండి బయటపడే
క్యూరింగ్ అంటే ఇప్పుడు ఇంకొకటి ఇక్కడ చెప్తాను, అందరు రెమెడీస్ ఇస్తామంటారు.
హ్మ్. హ్మ్.
రెమెడీ అంటే ఏం లేదు, ఇప్పుడు వచ్చే జన్మలో ఈ జన్మలో మొత్తం కష్టాలు ఉన్నాయి అనుకోండి, వచ్చే జన్మలో మొత్తం సుఖాలు ఉన్నాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈ కష్టం నుంచి బయటపెట్ట బయటపడమని చెప్పేసి అంటారు.
హ్మ్.
అన్నారని చెప్పేసి నేను ఏదో ఒకటి రెమెడీ కింద చెప్పాను అనుకోండి, నెక్స్ట్ జన్మలో ఉన్న సుఖాలు ఏవైతే ఉన్నాయో అది ఈ జన్మలో ఇచ్చి ఈ కష్టాలను అక్కడ ఫార్వర్డ్ చేస్తాడు.
హ్మ్. ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు దాటేస్తారు, మళ్ళీ ఇది మళ్ళీ అనుభవించాలి, అలా కూడా ఉంటుంది.
అవును. ఓహోహో! అట్లా కూడా ఉంటుంది. ఓకే.
అలా మళ్ళీ అనుభవించకుండా ఇక్కడనే అన్న అనుభవించుకుంటూ దేవుడి దగ్గరికి నన్ను ఇది అనుభవించే శక్తిని ఇవ్వు అని అడిగితే తను మంచి చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
మనం ఏం చేస్తాము, ఇది అనుభవించే శక్తిని కాదు, ఇది దాటించే రెమెడీ ఇచ్చే అంటారు.
హ్మ్. అవును.
So I'm against of remedies.
Yes.
నేను రెమెడీస్ చెప్పాను, మీరు దేవుడిని ఇలా అడగండి, అలాగే మీరు అది దాటడానికి ఎలా వెళ్తే అది దాటగలుగుతారు అనేది పాత నేను ఇవ్వగలుగుతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ముప్పై రోజులు అవ్వచ్చు, నలభై రోజులు అవ్వచ్చు, నాలుగు గంటల్లో కూడా అవ్వచ్చు.
ఓకే.
అదంతా వాళ్ళ రాసిన రాతను బట్టి ఉంటుంది.
ఓకే. సో, ఎవరైనా సంప్రదిస్తే వాళ్ళని చూసిన తర్వాతనే మీరు చెప్తా అంటారు.
చూసిన తర్వాత చెప్పగలుగుతాను, చూడకుండా ఒకటి ఫోన్లో చేస్తే మాత్రం నేను ఏం చెప్పలేను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నన్ను కలిస్తే వాళ్ళ జాతకం చూసి, లేకపోతే వాళ్ళ ముఖ కవలికలు చూసి, హస్త సాముద్రికలు ఏదో ఒకటి, ఆస్ట్రాలజీ కానీ న్యూమరాలజీ కానీ పామిస్ట్రీ కానీ, లేకపోతే వాళ్ళ ఇంటికి పిలిస్తే వాళ్ళ ఇంటి వాస్తుతో పాటు ఈ మూడు చూసి దాని ప్రకారం నేను వాళ్ళకి సజెషన్ ఇవ్వగలుగుతాను.
హ్మ్. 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 ఎస్.
అంతేకాని నేను డైరెక్ట్గా ఏదో ఫోన్ చేశానని చెప్పేసి రెమెడీ ఇచ్చేసి ఇది చేసుకుని అయినా అయిపోతుందని చెప్పేవాడిని కాదు,
హ్మ్. ఎస్. సార్, అదేవిధంగా ఆహ్, మొత్తానికైతే ఈ మూఢనమ్మకాలతో ఏదైతే నరదిష్టి, నరఘోష, నరపీడతో బాధపడుతున్న వారికి మీరు వాళ్ళు మీ దగ్గరికి వచ్చిన తర్వాత చూసే దానికి సంబంధించిన పరిహారం చెప్తారంటారు.
చెప్తాను అంతే.
ఎస్. సో, మొత్తానికి ఆహ్, ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఎలా సార్? ఆ పద్ధతి ఎలా ఉంటుంది?
కాంటాక్ట్ అంటే వాళ్ళు నా వెబ్సైట్ అయినా రావచ్చు, ఎస్విజి ఆస్ట్రాలజీ డాట్ కామ్ అని నా వెబ్సైట్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే నా phone number double seven zero two eight nine two eight five seven ఇది నా ఫోన్ నెంబర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికైనా కాంటాక్ట్ అవ్వచ్చు, వాట్సాప్ కూడా ఉంది దానికి.
హ్మ్.
సో వెబ్సైట్లో ఒకవేళ వాళ్ళకి ఎక్కువ అమౌంట్స్ అని చెప్పేసి అనిపిస్తే they can WhatsApp me, and దాని ప్రకారం వాళ్ళ ఫైనాన్షియల్ని బట్టి నేను మాట్లాడుకుని వాళ్ళకి కన్సల్టేషన్ ఇస్తాను.
హ్మ్. హ్మ్. యాహ్! ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందా మీ దగ్గరికొస్తే?
రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుందంటే వాళ్ళు ప్రవర్తించిన దాన్ని బట్టి, వాళ్ళు చేసిన దాన్ని బట్టి. ఇప్పుడు నేను చెప్పాను ఖచ్చితంగా రిజల్ట్స్ నా దగ్గర ఉన్నాయని చెప్పేస్తాను నేను.
అవును.
ఆ? వాళ్ళు సరిగ్గా చేయకపోతే గురుగారు మీరు ఖచ్చితంగా రిజల్ట్ ఉన్నాయని చెప్పేసి చెప్పారు, నాకేం కాలేదు, మళ్ళీ ఇంత పైసలు తీసుకున్నా అని చెప్పేసి అంటారు.
ఎస్
అలా కాదు, మీది ఎలా ఉంది, నేను చెప్పింది మీరు ఎలా ఫాలో అయ్యారు, మనస్ఫూర్తిగా చేశారా, మొక్కుబడిగా చేశారా అనేది దానిపైన వస్తుంది మొత్తం.
ఎస్
సో రిజల్ట్స్ అనేది upon clients implementation, that's all.
yes yes నిజంగా సార్ చాలా చక్కగా చెప్పారు. అసలు నేను చెప్పింది ఏదో చేస్తే అయిపోతుంది జరుగుతుందని నేనేం చెప్పలేను. బట్ నేను చెప్పినట్టుగా కరెక్ట్గా చేయాలి, అప్పుడే నేను రిజల్ట్ గురించి చెప్తానని.
ఎందుకంటే చేయించేవాడిని నేను కాదు కదా, నేను ఉట్టి చెప్పేవాడిని.
ఎస్ సార్. ఎస్ సార్.
చేయించేది ఎవరు? భగవంతుడు.
అవును.
తనమై తన ఇప్పుడు నేను చెప్పినా కానీ ఈ మూమెంట్లో వాళ్ళకి ఇది నేను చెప్పాలని రాసి పెట్టుంటే నా దగ్గరకు వస్తారు, లేకపోతే నా దగ్గరకు ఎవరు రారు.
ఎస్ ఎస్ అంతే.
సో అది వచ్చినప్పుడు తను ఏదో నాతో చెప్పిస్తాడో అది వాళ్ళు ఫాలో అవుతే అవుతాయి, అంతే.
ఎస్
నేను ఏ నేను నిమిత్త మాత్రమే అంటాను నేను అవుతాయి.
thank you Naga Srinivas గారు.
Thanks అండి.
సో naga srinivas గారిని మీరు వ్యక్తిగతంగా కలిసి జాతకం చెప్పించుకోవాలన్నా, లేకపోతే హస్త సాముద్రికం కూడా సార్ దాంట్లో ఎక్స్పర్ట్, మీ చేతి రేఖలను బట్టి కూడా మీ భవిష్యత్తుని చెప్తా ఉంటారు. అదేవిధంగా న్యూమరాలజీ పరంగా కూడా మీరు ఏమైనా పేరు మార్చుకోవాలన్నా, అదేవిధంగా మీరు కొత్త ఇల్లు తీసుకున్నా, లేకపోతే కొత్త ఇంటికి పునాది వేయాలన్నప్పుడు కూడా వాస్తు అనేది చాలా ముఖ్యమైనది. అది కూడా మీరు సార్తో చూపించుకోవాలంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి నేరుగా సార్తో మాట్లాడి మీకు సంబంధించిన డీటెయిల్స్ ఆస్ట్రాలజీ పరంగా, పామిస్ట్రీ పరంగా, న్యూమరాలజీ పరంగా, వాస్తు పరంగా కూడా తెలుసుకోవచ్చు. ఏదైనా కూడా గురువు గారు చెప్తారు, మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. సో సార్ని మాత్రం వ్యక్తిగతంగా కలవాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి నేరుగా మాట్లాడవచ్చు. Thank you.